జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ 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 బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. నిమిషం నిలబడి.
ఇంకా ఎన్నికి రండి, ఎన్నికి రండి, ఇంకా తెలుగు. జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, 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 వైయస్సార్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ఈరోజు బాబు జగజ్జీవన్ రావు ఎనభై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పోచంరెడ్డి రవీంద్రారెడ్డి గారు, మన కడప నగర ప్రముఖుడు కొత్తమంది సురేష్ బాబు గారు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు పరిశీలకుడు అజయ్ రెడ్డి గారు, అలాగనే మాజీ డిప్యూటీ సీఎం అహ్మద్ అంజద్ బాషా గారు పాల్గొని బాబు జగన్జీవనరావు గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా దళితుల పట్ల జగన్జీవనరావు గారు ఎన్నో అనేక సేవా కార్యక్రమాలు చేసి ఆయన ఉప ప్రధానిగా మన భారతదేశానికి మన భారతదేశానికి ఉప ప్రధానిగా నిర్వహించి కార్మిక నాయకుడిగా అనేక ఆయన స్ఫూర్తితో దళితులంతా అనేక కార్యక్రమాలు చేసి ఆయన ఒక స్ఫూర్తిగా స్ఫూర్తిదాతగా భావించి మేమందరం కూడా ఆయనకు ఘన నివాళులర్పించడం జరిగింది.
ఈరోజు బాబు జగ్జీవనరావు గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమము. ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ మాతంగి సుబ్రాయుడు అని మాట్లాడుతున్నాను. కాబట్టి ఈరోజు బాబు జగ్జీవనరావు గారు ఎన్నో పదవులు అలంకరణ చేసి మరి ఈరోజు దళిత జాతిలో పుట్టినటువంటి గొప్ప మహానుభావుడు బాబు జగ్జీవనరావు గారు. ఈరోజు ఆయనకు అనుగుణంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దళితుల కోసం అనేక అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ఈరోజు దళితులకు అన్ని విధాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే అభివృద్ధి జరిగినటువంటి కార్యక్రమం అన్నమాట. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి మరి ఈరోజు దళితులపైన ఎన్నో దాడులు జరుగుతున్నాయి. మరి దళితులకు రక్షణ లేదు. మరి ఈరోజు బాబు జగ్జీవనరావు గారి వర్ధంతి కార్యక్రమం అయితే కనీసం విగ్రహానికి కూడా నీళ్లు పోయినటువంటి పరిస్థితి ఈరోజు ఉందన్నమాట. అలాంటిది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆధ్వర్యంలో ఈరోజు విగ్రహాన్ని నీళ్ళతో కడిగి ఆయన వర్ధంతి ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగంలో ఈరోజు దాదాపు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినా కానీ ఈరోజు దాదాపు పదహైదు వేల మంది దళితుల మీద ఈరోజు దాడులు జరిగినాయి. మరి అదేవిధంగా పోతే కనీసం చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట కూడా మాట్లాడిన పాపాన పోలేదు. ఈరోజు పిఠాపురంలో దళితుల మీద భయంకరమైన దాడులు జరిగి ఆ దళితులను సంఘ బహిష్కరణ చేస్తే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఒక్క మాట మాట్లాడిన పాపాన పోలేదు. ఈ విధంగా ఈరోజు రేపు జరగబోయే ఎలక్షన్లో ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు త్వరలో ఉన్నాయని చెప్పేసి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
మహనీయుడు బాబు జగజ్జీవన్ రావు గారి వర్ధంతి సందర్భంగా ఈ మహానుభావుడు మనం మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా ఈయన బీహార్ ఛాందస్సు దళిత వాళ్ళు జన్మించాడు. వాళ్ళ నాన్నగారు ఆ రోజుల్లో బ్రిటిష్ కాలంలోనే ఆయన సోల్జర్గా పనిచేసి తర్వాత ఆయన వ్యవసాయం చేసుకొని వచ్చి మన రాష్ట్రానికి, మన దేశానికి ఆయన నాయకుడైనప్పుడు ఆయన జగజ్జీవనరావు పండితుడు మదన్ మోహన్ రాయ్ మాల్యం ఆయన కలిశాడు. ఆయన తర్వాత ఎంతో ప్రేరణతో ఉన్నత విద్య పైన ఉప ముఖ్యమంత్రి, ఉప ప్రధానిగా ఉన్నాడు.
ఉప ప్రధాని ఉప ప్రధాని
ఉప ప్రధాని.
మొట్టమొదటి ఉప ప్రధానిగా ఉన్నాడు. ఆ తర్వాత మన రాష్ట్రానికి ఉన్నత విద్య పైన అన్నిటిపైన ఆయన సహాయం కృషి చేశాడు. ఆనాడే చదువుపైన అవగాహన కలిగిన ఏకైక వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ నాయకులు మరియు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భం ఆయనకు నివాళులు అర్పిస్తూ అందరికీ తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కడప నగరంలో మహావీర్ సర్కిల్ నందు విగ్రహానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నందు చిత్ర ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు చూస్తే మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబు జగ్జీవన్ గారు భారతదేశానికి ఎన్నో సేవలు అందించారు. ఆయన ఒక దళితుడైనా కూడా భారతదేశానికి ఉప ఉప ప్రధానిగా ఎన్నెన్నో కార్యక్రమాలు చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇండో పాక్ మధ్య యుద్ధం జరిగినప్పుడు కూడా ఆయన యుద్ధ యుద్ధశాఖ మినిస్టర్గా ఆయన సేవలు అందించారు. అలాగే భారతదేశం మొత్తం ఎన్నెన్నో కేంద్ర మినిస్టర్గా ప్రతి దాంట్లో ఆయన పనిచేసి భారతదేశానికి సేవలు అందించారు. అదేవిధంగా దళితులు అనేవాడు ఒక ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు నడిపిస్తున్నటువంటి వైనం, ఆయన చేస్తున్నటువంటి దళితులకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఎవరు ఇలేదని చెప్తూ చెప్పుకోవచ్చు. ఎట్లంటే దళితులని ఉప ముఖ్యమంత్రి చేశారు, దళితులని విద్యాశాఖ మినిస్టర్గా చేశారు, దళితులని మంత్రిగా చేశారు. ఈరోజు నామినేటెడ్ పదవుల్లో కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నామినేటెడ్ పదవుల్లో కూడా ఆయన దళితులకే ప్రాముఖ్యత ఇచ్చారని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు చూస్తే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులని హింసిస్తూ, అత్యాచారాలు చేస్తూ, కొడుతూ వారిని దళితులు అనే వాళ్ళని కూడా ఊర్ల నుంచి సాంఘిక బహిష్కరణ చేస్తున్నారు. ఇటువంటి కూటమి ప్రభుత్వానికి సరైన సమయంలో సరైన బుద్ధి చెప్పాలని చెప్పి దళితుల ఎస్సీసీఎల్ నగరాధ్యక్షుడైన కంచిపాటి బాబాయిని నేను తెలియజేసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన భారతదేశ ఉప ప్రధానిగా ఎన్నో సేవలు అందించిన వ్యక్తి. అంతేకాదు, ముందు చాలా సేవా కార్యక్రమాలు చేసిన మహానుభావుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి కూడా అదే తరుణంలో అడుగులు ముందుకు వేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో దళితులపైన దాడులు కానీ అత్యాచారాలు కానీ చాలా జరుగుతున్నాయి. దీన్ని ఖచ్చితంగా మేము ఖండించి నెక్స్ట్ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటామని చెప్పేసి.